Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఆది పూజలు అందుకునే దేవుడు ఊరు వాడ కొలువై ఉండ్రాలు సేకరించి బుజ్జగణపయ్య వ్యక్తుల ధైర్యాన్ని, సమూహముల స్ఫూర్తిని నింపే ఏకదంతుడు తన భక్తులు మన ఆలకించి ఆశీర్వదించేందుకు వచ్చేసాడు ఆయన మండపాల్లోకి. గణపతి మంగళకరుడు. ఒక లోకాల్ని పీడించే దుష్ట రాక్షస శక్తుల్ని రూపుమాపేందుకు పార్వతీ పరమేశ్వరులు సంకల్పించి ఆయన్ని సృష్టించారు. దేహాన్ని తల్లి తల్లి శిరో శిరోభాగాన్ని తండ్రి ప్రసాదించక అవతరించిన స్వామి గజాననుడు. ఆయన ప్రమ ఆయన ప్రథమ ప్రమ ప్రథమ ప్రమద గణాధ్యక్షుడు, సద్గుణ గుణాలకి అధిపతి. గణపతి విశ్వమంతటిని ఆదేశించగల నాయకుడు. లోకంలో సామరస్య భావానికి అంకులార్పణ చేసినవాడు. ఆయన చైతన్య ప్రదాత, వేద వేద వైద్య వేద వేద వైద్యుడు వేదుడు, ప్రణవ స్వరూపుడు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపుడు, వక్రతుండు, సమస్త విద్యలకు కళలకు ఆదిమూలమైన ఆచార్యుడు, అది ఆచార్యుడు అధినేత. భారత్ భారత రచనలలో వేద వ్యాస వ్యాస భగవానుడు చెప్పే సంఘటనలన్నీ అర్థం చేసుకుని గంట ఆపకుండా గంధాన్ని రాసి పెట్టిన ఘనత గణనాథుడికి. భారతం రచించేటప్పుడు ఆ ఘనత ఆయనకే వచ్చిందంట. వేదవ్యాసుడు చెప్పి చెప్పిందంతా రాసేశాడంట ఆ గ్రంథాన్ని. అది విఘ్నేశ్వరుడికి ఎన్నో పేర్లు. వినాయకుడు అంటే వేరొక నాయకుడు లేని సర్వస్వతంత్రుడు. గణపతి శివ ప్రమ ప్రథమ గణాలలో సర్వ ప్రధాని. గజముఖుడు, జ్ఞాన మోక్షాన్నిచ్చేవాడు ఏకదంతుడు. అద్వైత సిద్ధానికి ప్రతీక, ఆత్మే పరమాత్మని సూచించే నామము లంబోదరుడు. బ్రహ్మాండమంత బొజ్జగలవాడు హేరంబుడు, భక్తుల క్షేమాన్ని అభివృద్ధిని కోరేవాడు. అంతేకాదు ఆ రెండింటిలోనే ప్రసాదించేవాడు. మో మోదక హస్తుడు, జ్ఞాన పరిపూర్ణుడు, జ్ఞానదాత, మూషిక వాహనుడు, అజ్ఞాన చాపరత్వాన్ని అణిచేవాడు. ఇలా అనేక నామాలతో భక్తులను అనుగ్రహిస్తాడు వినాయకుడు. ఉపాసన సర్వశక్తి ప్రదము, పెద్ద తల జ్ఞానానికి ప్రతీక, తొండము సూక్ష్మ గ్రహతకు చిహ్నము, పెద్ద చెవులు వైదిక శ్రావణ శక్తికి సాధనాలు. ఆయన మొలతాడు అంటే నాగబంధము, కుండలి కుండలిని శక్తిని ఆలంబనము ఏకదంతము. ఏకదంతము విద్యా సాధనకు, కవితా శిల్పానికి ప్రతిరూపం. అందుకే విశిష్ట జ్ఞాన ప్రదాత అయిన ఉమాసుతునికి తొలి పూజ చేయటము సర్వశ్రేయస్కరము, శుభప్రదమని భక్తులు నమ్ముతారు. గణపతి యజ్ఞోపవీతము పాము వాహనము ఎలుక. పాము ఎలుక పాము ఎలుక సహజముగా శత్రువులు. కానీ గణపతి గణప గణపతి దగ్గర అవి వైరం లేకుండా గడుపుతున్నాయి. పతాంజలి మహర్షి ఏకసూత్రములో సహజ వైరము ఉన్న ప్రాణులు ఏ దేవుని సన్నిధిలో వైరం లేకుండా ఉంటాయో ఆ దేవుణ్ణి పూజించడం వల్ల ఏకసిద్ధి కలుగుతుందని స్పష్టం చేశారు. అందుకే కార్యసిద్ధి, ఏకసిద్ధి, ధ్యానసిద్ధి పొందాలంటే పొందాలంటే వినాయకుడికి శరణు వేడాలి. భారతీయులు జరిపే అన్ని పండుగల్లోనూ ప్రశంసమైంది వినాయక చవితి. ఇది జీవ చైతన్యానికి, ఇచ్ఛా క్రియాశక్తులు సంయమనానికి సంకేతమని తాత్వికులు భావిస్తున్న వ్యాఖ్యానిస్తున్నారు. భాద్రపద శుద్ధ చవితి వినాయకుడు ఆవిర్భవించిన పవిత్ర దినము అదే వినాయక చవితి. ఆ రోజు పూజాపీఠం సిద్ధం చేసి ప్రతిమను ప్రతిష్ఠించి గణేషుని స్తుతించి ఇరవై రకాల పత్రితో పూజించటం ఆనవాయితీ. విఘ్నాధిపతికి ఇష్టమైన పదార్థాలు నివేదించటం, వ్రతకథ చదవటం సాంప్రదాయం. గణపతి పూజ సులభం, ఫలం అధికమని భక్తుల విశ్వాసము. వినాయకుణ్ణి ఆరాధించి విశేష ఫలితాన్ని పొందిన ఉదంతాలు మన పురాణాలలో కోకొల్లు. కృష్ణుని సలహా మేరకు కుచేలుడు వినాయక వ్రతం చేసి దారిద్ర్యం నుంచి విముక్తయ్యాడు. శ్రీకృష్ణ శమంతకమణి వృత్తాంతము చెప్తుంది. అలాగే లంబోదరుని పూజ మనల్ని అపనిందల బారి పడకుండా కాపాడుతుందని ఆ కథ వివరిస్తుంది. వారధి కట్టే వారధి కట్టే ముందు లంకకి వారధి కట్టే ముందు శ్రీరాముడు విఘ్ననాథుని ఆచరించి రావణునిపై సునాయాసనముగా విజయాన్ని సాధించాడని వినాయక వ్రతకథలో ఉంది. క్షీరసాగర మదనములో దేవతలు అమృతం కోసం వామనుని బలిని జయించటం కోసం కూడా తొలుత ఆయననే పూజించారట. వనవాసం పూర్తయ్యాక పాండవులు వినాయక వ్రతం చేసి యుద్ధానికి వెళ్ళినట్టు మహాభారతంలో కనిపిస్తుంది. శివభక్తుడైన రావణుడు శివుని ఆత్మలింగం పొందే ముందు వినాయక వ్రతం ఆచరించలేదట. అందుకే విఘ్నము వాటిల్లి ఓ దశకంఠుని కోరిక నెరవేరలేదట. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు భూభారము తలదార్చి ముందు ఆదిశేషుని రాక్షస సంహారానికి వెళ్ళిపోయే ముందు శ్రీ మహావిష్ణువు విఘ్నేశ్వరుని పూజించారని పురాణాలు చెబుతున్నాయి. మహేశ్వరుడు, ఇంద్రుడు, జగదాంబ గణపతికి తొలి పూజలు చేశారన్నది ధార్మిక గ్రంథాల మాట. ఇప్పుడు ఏ ఫస్ట్ మనం ఏ పూజ తలపెట్టినా ఫస్ట్ పసుపు ముద్ద చేసైనా విఘ్నేశ్వరుని పూజిస్తాము. విఘ్నేశ్వరుని పూజించుకున్నామంటే ఆ పని కాదట.